హాయ్ ఫ్రెండ్స్, అందరికీ ఈ వీడియోలో మనకు కనబడే స్ప్లెండర్ వెహికల్ స్ప్లెండర్ వెహికల్లో మనకి మడ్గర్ ఇరిగిపోయిందని అయితే కస్టమర్ అయితే వచ్చాడు. ఇది ఒరిజినల్ మడ్గర్. కస్టమర్ కొంచెం రిక్వెస్ట్ చేసిన అయితే ప్లాస్టిక్ వెల్డింగ్ అయితే చేయమన్నాడు. దానికోసం అయితే ఇనిషియల్ గా అయితే దాన్ని వర్క్ అయితే స్టార్ట్ చేశాను. మడ్గర్ అయితే ఓపెన్ చేశాను. ఓపెన్ చేసిన తర్వాత ఇరిగిపోయిన పీస్ అయితే ఉంది కదా, దాన్ని ఫెవిక్విక్ సాయంతో అయితే దాన్ని అయితే అంటించేసుకుని ఒక పది నిమిషాలు అయితే పక్కన పెట్టేసుకోవాలి. అప్పుడు స్ట్రాంగ్ ఉంటుంది. తర్వాత మనం ప్లాస్టిక్ వెల్డింగ్ స్ట్రాప్స్ ఉన్నాయి కదా, పిన్లు అయితే ఉన్నాయి కదా, దాన్ని అయితే ఫిక్స్ చేసేస్తున్నాం. సుమారుగా మనకి ఒక ఐదారు పిన్లు అయితే పడినాయి. జాగ్రత్తగా అయితే దాన్ని అయితే ఫిక్స్ చేసేసి అయితే మొత్తం కంప్లీట్ గా అయితే మనకి ఎటువంటి ఇబ్బంది లేకుండా మనకి ఎక్కడ డ్యామేజ్ అయితే ఉందో అక్కడ డ్యామేజ్ దగ్గర అయితే ప్రతి చోట అయితే మనకి ఎలా ఓపెన్ చేసాం కాబట్టి ఎక్కడైతే ఉందో అక్కడైతే నేనైతే లోపల నుంచి చేద్దాం అనుకున్నాను. లోపల అయితే ఆల్రెడీ ఫెవిక్విక్ కట్ట వేసారు. అది డస్ట్ కట్ట పెట్టేసి మనకైతే లోపల నుంచి అయితే అవడం లేదు. కావాలంటే మీకు లోపల పిన్ వేసేటప్పుడు అయితే చూపిస్తున్నాను. కింద సైడ్ స్ట్రాంగ్ ఉంటుందని అయితే నేనైతే లోపల నుంచి అయితే పిన్ అయితే వేస్తున్నాను. చూసారు కదా, మనకి చాలా ఫెవిక్విక్ ఇసుక ఇది అయితే ఉండడం వల్ల అయితే మనకైతే చాలా టైం పట్టింది. ఈ విధంగా మనకి లోపల నుంచి మడ్గర్ వెల్డింగ్ చేయకపోవడానికి కారణం ఏంటంటే మేజర్ మట్టి కట్ట ఉండి మనకి చేసిన పని అయితే క్లియర్ గా అయితే అవుతుంది. దానికోసం అయితే ఈ విధంగా అయితే చేసి కట్ చేసాను. కట్ చేసి కొంచెం సేఫ్టీ పర్పస్ మళ్ళీ ఫెవిక్విక్ అనేది అప్లై చేసాను. మనకి చాలా స్ట్రాంగ్ గా అయితే ఉంటుంది. చూసారు కదా, ఫైనల్ గా అయితే ఈ విధంగా అయితే ఉంది. వీడియో నచ్చితే లైక్ చేయండి, ఇన్ఫర్మేషన్ అయితే షేర్ చేయండి.